ఎనిమిదవ జాతీయ స్థాయి రింగ్ ఫైట్ పోటీలు బీక్యాంప్లోని టీజీవీ కళామండపం నందు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ రింగ్ ఫైట్ సంఘం అధ్యక్ష కార్యదర్శులు రవికుమార్, ప్రభాకర్లు ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఏడు సంవత్సరాలుగా వివిధ రాష్ట్రాలలో జాతీయ స్థాయి పోటీలను నిర్విరామంగా కొనసాగిస్తున్నామని అన్నారు. క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకుని క్రీడా పోటీలో రాణించి విజేతలుగా నిలవాలని ఆకర్- ఆకాంక్షించారు. అనంతరం రాష్ట్ర సంఘం అధ్యక్ష కార్యదర్శులు ధర్మేంద్ర గౌడ్, అబ్దుల్లాలు మాట్లాడుతూ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి సబ్ జూనియర్, జూనియర్, సీనియర్, బాల బాలికల విభాగాలలో క్రీడాకారులు పోటీలకు హాజరైనట్లు తెలిపారు. రెండు రోజుల పాటు ఈ పోటీలు కొనసాగుతాయని వారు తెలిపారు.
జాతీయ స్థాయి పోటీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో కర్నూలు సిటీ ఇరవై ఏడవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు పీజీ ఫంక్షన్ హాల్లో, కళ్యాణ మండపంలో జరుగుతూ ఉన్నాయి. దాదాపు పద్నాలుగు రాష్ట్రాల నుండి విద్యార్థిని విద్యార్థులు మరియు అఫీషియల్స్ పాల్గొనడం జరుగుతుంది. కేటగిరీ వైజ్గా జరుగుతూ ఉన్నది. Under fourteen, under seventeen, under nineteen, above nineteen ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. దీంట్లో గెలుపొందిన వాళ్ళకి gold medal, silver medal, bronze medal ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ ఇందులో గెలుపొందిన వారు next Asian south games south గేమ్స్కి ఎంపిక చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ముఖ్యంగా ఆ, మన ఆంధ్రప్రదేశ్ ఆ, రింగ్ ఫైట్ అసోసియేషన్ సెక్రటరీ అబ్దుల్ గారు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఆర్గనైజర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్ట్ తోటి మాకు అన్ని విధాలుగా సౌకర్యాలను కల్పిస్తూ మాకు ఇంత విజయాన్ని సా- అందిస్తున్నందుకు అందరికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.